నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడి ఉన్నానో దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను. నేను పరలోక రాజ్యమును చేరాలని దేవుని చేత పట్టబడి ఉన్నాను కనుక అట్టి పరలోక రాజ్యము కోసరము పౌరస్థితి పరలోకమందు ఉన్నదని నేను పరిగెత్తుచున్నాను. కనుక క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని నేను గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఆ గురి నా పౌరస్థితి పరలోకమందున్నది. నా గురి ప్రభు అయిన క్రీస్తు వారై ఉన్నారు. నా గురి పరలోక రాజ్యమై ఉన్నది. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. నన్ను రక్షించిన దేవుడు నన్ను